రాష్ట్రంలో ప్రస్తుతం 13,32,827 క్వింటాల సన్నరకం వరి విత్తనాలు అందుబాటులో ఉన్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. గత ఏడాది కంటే ఈసారి 15.75 లక్షల క్వింటాల విత్తనాలు అధికంగా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. వర్షాల కారణంగా డిమాండ్ అధికంగా ఉన్నప్పటికీ పచ్చిరొట్ట విత్తనాలను సైతం అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిలుగు, జనుము, పిల్లిపెసర విత్తనాలను అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ మేరకు శుక్రవారం ఒక ప్రకటనలో విడుదల చేశారు. పచ్చిరొట్ట విత్తనాల సబ్సిడీ కూడా విడుదల చేయకుండా గత ప్రభుత్వం బకాయిలు పెడితే ఇప్పుడు తాము వాటిని సరఫరా చేస్తున్నామని, అయినప్పటికీ బీఆర్ఎస్ నేతలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారన్నారు. పంటల బీమాను ఎత్తేసి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల నోట్లో మట్టి కొట్టిందని, రైతు బంధు పేరిట అన్ని పథకాలకు తిలోదకాలు ఇచ్చారని విమర్శించారు. మ్యాచింగ్ గ్రాంట్ నిధులు విడుదల చేయకుండా, కేంద్ర ప్రభుత్వ నిధులు రాకుండా చేసి రైతుల ఉసురు పోసుకున్నారని, అందుకే ప్రజలు అసెంబ్లీలో బుద్ధి చెప్పారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. పోయినసారి కంటే 4 లక్షల టన్నుల ధాన్యాన్ని అధికంగా సేకరించామని, పంటల బీమా పథకాన్ని తీసుకొస్తామన్నారు. రైతులకు సబ్సిడీపై సరఫరా చేస్తున్న పచ్చిరొట్టల విత్తనాల పంపిణీ తదితర అంశాలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో రైతు బంధుపై కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందిస్తూ. రైతు బంధు పంపిణీపై విధి విధానాలను ఖరారు చేస్తున్నామని, విధి విధానాలు ఖరారు కాగా ఈ వానాకాలం నుండి ఎన్ని ఎకరాల రైతులకు రైతు బంధు అమౌంట్ జమ చేయాలి అనేది ఈ విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత స్పష్టమవుతుందన్నారు. జూన్ రెండో వారం లేదా మూడో వారంలో రైతుల ఖాతాలో రైతు బంధు నిధులు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.